వాళ్ళందరూ తిట్టి 2-3 నెలల్లోనే మాకు వేరు చేసింది. వేరు చేస్తే మస్తు ఏడుపు వచ్చింది నాకు, ఏడవాలి కానీ. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే పొలంకి అయితే వచ్చిన. ఈ నీళ్ళు అయితే పెట్టినాం పొలానికి, పారుతున్నాయా పారట్లేవా ఎట్లా అని చూడ్డానికి అయితే వచ్చిన. కొన్ని దగ్గర అయితే బుంగలు పడతాయి కదా, అంటే ఎలుకలు అయితే తోడేస్తాయి అన్నమాట, మొత్తము పొక్కలు పెడతాయి. అయితే అవన్నీ చూడ్డానికి అయితే వచ్చిన. ఈ పై మడి అయితే పారింది. ఇది పారినాక ఇక నెక్స్ట్ మడికి అయితే వాటర్ తీయమని, మేది అయితే తీయమని మా బావ చెప్పిండు. అయితే నేను తీస్తున్నా ఫ్రెండ్స్. కానీ ఆడపిల్లల అన్నప్పుడు అన్ని పనులు నేర్చుకోవాలి, నేర్చుకోకపోతే చాలా ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బందులు అన్నీ నాకు తెలుసు, ఆ బాధలు అన్నీ నేను అనుభవించిన. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుండి వ్యవసాయం అనేది అసలు తెలియదు, నేను చేయను కూడా, నాకు చేయడం రాదు అప్పుడు. కానీ నాకు పెళ్ళైన తర్వాత అన్ని బాధలు వచ్చినాయి. ఎందుకంటే ఆడపిల్లలకు ప్రతి ఒక్క పని నేర్పియాలి, ఒకటే చదువుకుంటేనే కాదు, వ్యవసాయం అనేది ప్రతి ఒక్క ఆడపిల్లలు నేర్చుకోవాలి. చదువు ఉంటే మాత్రం మనం జాబ్ చేసి అని బతకొచ్చు అనుకుంటాం, కానీ ఏదో ఒక రోజు కూడా వ్యవసాయం చేయడానికి కూడా వస్తాం మనం. అట్లానే నాకైతే అప్పుడు వ్యవసాయ పనులు అయితే నేర్పియలే. కానీ నేనైతే ఇక్కడ వచ్చినాక నాకు మా అత్తమ్మ మా మామ వాళ్ళందరూ తిట్టిర్రు. ఎందుకంటే మా బావకు కూడా ఎక్కువ వ్యవసాయం రాదు, దున్నడం కూడా రాదు అప్పుడు. కానీ పెళ్ళైన తర్వాత 2-3 నెలల్లోనే మాకు వేరు చేసింది. వేరు చేస్తే మస్తు ఏడుపు వచ్చింది నాకు, ఏడవాలి కానీ వేరు చేస్తే మస్తు ఏడ్చిన నేను. నాకు పనులు రావు కదా అని మా బావ కూడా నాకేం అనలే. ఇక ఏదైనా కానీ మన పనులు ఏదో మనం నేర్చుకుందాం, మెల్లమెల్లగా చేస్తే ఏదైనా వస్తుంది. అందరితో మనం ఎందుకు తిట్లు తెప్పించుకోవాలి, మన పని మనం చేసుకుందాం, ఏం కాదు. ఎవరో తిడితే నువ్వు ఎందుకు ఏడుస్తావు, నేను కొడితే నేను తిడితే నువ్వు ఏడవాలి కానీ నీకెందుకు అంత బాధ అని మా బావ చెప్పిండు నాకు. కానీ నేను అప్పుడు మస్తు బాధపడింది. ఇక వేరు కాగానే ఇక పెళ్ళైన కొత్తలోనే మాకు వేరు చేస్తే నాకు అన్నం వండడం కూడా రాదు. మా అంటే రొట్టెలు అయితే చేస్తా, కానీ అన్నం వండడం రాదు నాకు అప్పుడు. అప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటే బాగా ఏడుపు వస్తుంది నాకు. అవన్నీ జ్ఞాపకాలు ఇప్పుడు మర్చిపోయినా నేను. ఎందుకంటే ఈ వీడియోలు తీయడం వల్ల నేను అన్నీ మర్చిపోయినా. ఒక్కొక్కసారి గుర్తుకొచ్చిస్తే బాగా ఏడుస్తా. నా బిడ్డ కడుపులో ఉండంగా కూడా ఈ వరాలన్నీ చెక్కి నాటేపించినాం మేము ఇద్దరమే, ఎవరు రాలే. ఇక ఎవరికి చెప్తే ఏముంటుంది, మేమేం బాగా ఉండోళ్ళం కూడా కాదు కూలోళ్ళు పెట్టి చేపించుకోవడానికి. ఇక మేమే ఇద్దరం చేసుకున్నాం.
ఇప్పుడైతే నేను అన్ని వ్యవసాయ పనులు అన్నీ నేర్చుకున్నా. ఇప్పుడు నా బతికేదో నేను బతుకుతున్నా, అది నాకు సంతోషంగా ఉంది. ఆడపిల్లలు ప్రతి ఒక్క పని నేర్చుకోవాలి. పనులు రాకపోతే పక్కల ఉన్న వాళ్ళు కూడా బాగా తిడతారు. ఎందుకంటే ఆమెకు పనే రాదట, ఆమె దేనికి వచ్చింది, ఏం చేయడానికి వచ్చింది ఇక్కడ అని తిడతారు. బాయ్ ఫ్రెండ్స్, అన్నీ చెప్పుకోవాలంటే నాకు బాగా ఏడుపు వస్తుంది, నేను చెప్పలేకపోతున్నా. బాయ్.